నేర్చుకోవాలని ఆశగా ఉంది కర్ర తిప్పడం కష్టమా అబ్బే అబ్బే కర్ర తిప్పచ్చండి అదేం కష్టం కాదు నేను చూపిస్తా ఇంతేనండి నా చిన్నతనంలో ఓనమ్మాలు దిగేటప్పుడు టీచర్ నా చేపట్టుకుని నేర్పించింది బాకెట్ లో వేయాలంటే అమ్మ నా చేయి పట్టుకొని నేర్పించింది అదే విధంగా మీరు కూడా మీకేవి అభ్యంతరం లేదు అలాంటిది లేదండి వాడు అదే వెనక నుంచి మీరు కొంచెం తిరగండి అయ్యో అన్న ఏంట్రా మా గాళ్ళు ఒక కరసం ఎడిసిన ఎలా నేర్పించేవాడు ఎరా కరసం వచ్చి రెండు నెలలు ఆ నెల దాకా కర్రను ముట్టుకోకూడదు దగ్గర బస్కెళ్ళి తీయాలని చెప్పానా లేదా చెప్పానా లేదా చెప్పానా లేదా తీరా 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 ఇలాగే రా మగాళ్ళందరికీ నేర్పించేది రూల్స్ అంటే రూల్స్ ఆమెను కూడా దండాలు తీయమని చెప్పండి దండాలు తీయండి ఆహా మన జిమ్ పుణ్యభూమి అయిపోయిందిరా రేయ్ నువ్వు దండాలు తీస్తూ బోర్లా పడితే ఎడిషన్ ఏం చేశాడరా పొత్తి కడుపు చేసి హెల్ప్ చేశాడన్నా ఎడిసన్ పొత్తి కడుపు మీ చేయి అవునా రూల్స్ అంటే రూల్స్ రూల్స్ అంటే రూల్స్ ముందు చేయి తాకాడు ఆ పైన పొత్తి కడుపు మీద చేయి వేశాడు ఆ తర్వాత ఏదో డెకాయిటీ చేసి గుండె దోచాడు ఇకపై జిమ్ జిమ్ఖానయన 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 జిమ్ఖానయన